అక్క చెట్టు మొక్క ఎక్కడక్క? అయ్యో, ఈ అక్క ఏంది చెట్టు మొక్క ఏంది అనుకుంటున్నారా? సారీ అండి, మీకు విషయం చెప్పలేదు కదా. సైబర్ టవర్లో పెరిగిన చెట్టు మొక్క మన విడదల రజని అక్క గురించి మాట్లాడుతున్నానండి ఈరోజు నేను. అక్క ప్రెస్ మీట్ పెట్టి పత్తిపాటి పుల్లారావు గారికి, మా హోమ్ మినిస్టర్ గారు అనిత గారికి ఏదో డెడ్లీ వార్నింగ్లు ఇచ్చే పరిస్థితికి వచ్చారు. విడదల రజని గారు, నేను మిమ్మల్ని ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాను. ఏంటి, గౌరవ హైకోర్టు వారు తమ మీద ఏ కేసులు పెట్టొద్దని డైరెక్షన్స్ ఇచ్చారా? హైకోర్టు వారికి సమాజంలో జరుగుతున్న ప్రతి కేసు విషయంలోనూ ఒక ప్రత్యేకమైన ఆలోచన విధానాన్ని కలిగి ఉంటుందండి. అందులోనూ మీకు దళితులంటే ఎంత చిన్న చూపో మీ ప్రభుత్వంలో 5 సంవత్సరాలు మేము పడున్నామండి. మీ మీద ఎస్సీ ఎస్టీ కేసు అనాలోచితంగా పెట్టారా, అక్రమంగా పెట్టారా? ఎంతమంది ఎస్సీ ఎస్టీ బిడ్డల ప్రాణాలు మీరు బలిగొన్నారో మీరు మర్చిపోయారా? గతంలో మీరు చిలకలూరుపేట ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంతమంది మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించారండి? ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోండి. మీ టీపీఓ చిలకలూరుపేట టీపీఓ తోటి మా పుల్లారావు గారి మీద అక్రమంగా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించిన ఘనత మీది కాదా? ఈరోజు ఎస్సీ ఎస్టీ కేసుల గురించి మీరు మాట్లాడుతున్నారా? అసలు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం అనేది స్టార్ట్ చేసిందే మీ ప్రభుత్వం. దళితులంటే మీకు ఎంత చిన్న చూపో మాకు తెలియదా? ఈరోజు మీరు నిక్కచ్చిగా మాట్లాడుతున్నారు. హోమ్ మినిస్టర్ గారు మీరు మూసుకొని ఉండండి. ఏంది, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కబడ్దాడ్ విడదల రజని ఏమనుకున్నావో? ఒక దళిత జాతి ముద్దు బిడ్డ. ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దళితులకు పెద్దపీట వేస్తూ ఈరోజు అనిత గారిని అత్యున్నతమైన స్థానంలో కూర్చోబెట్టారు. ఇంకొకసారి అనిత గారి గురించి నోరు జారితే నాలిక కోస్తాం. ఇంకోటేంటి, పత్తిపాటి పుల్లారావు గారి గురించి 7 సంవత్సరాల రాజకీయ అనుభవం ముందు 25 సంవత్సరాల రాజకీయ అనుభవం తలొంచిందా? ఎక్కడమ్మా నీ 7 సంవత్సరాల రాజకీయ అనుభవం? నిన్ను తీసుకొని రాజకీయాల్లోకి తీసుకొని వచ్చిందే మా పుల్లారావు గారు. పుల్లారావు గారి స్థాయి ఎక్కడా, నీ స్థాయి ఎక్కడా? ఏంటి ఈ మధ్య బాగా ఫీల్ అవుతున్నట్టున్నావు? మీరు వెళ్తుంటే ముందు ఒక 100 బుల్లెట్లు లేవనా, లేదంటే కాన్వాయ్ లేదనా? మళ్ళీ ఏదో ఒక పార్టీలోకి చేరతామని అన్నారే. ఓహో, వాళ్ళు కూడా చేర్చుకోలేదా? ఏం చేస్తాంలే తల్లి, మిమ్మల్ని అందరినీ భరించలేక పార్టీలు కూడాను మిమ్మల్ని ఎవరిని రానిట్లా. వైఎస్ఆర్సీపీలో పనిచేసిన వాళ్ళని కొంతమందిని రానిట్లా, కొంతమంది ఏమో తెలుసుకొని అయ్యో దేవుడా మేము తప్పు చేశాము, ప్రజలకు మేము అన్యాయం చేశాము చేశామనని వచ్చి మిగతా పార్టీలో చేరుతున్నారు. కానీ మీలాంటి వాళ్ళని మాత్రం భరించే ఓపిక కొన్ని జాతీయ పార్టీలకు రాజకీయ పార్టీలకు లేక, మిమ్మల్ని భరించే ఓపిక లేక వద్దులే అని చెప్పేసి అని అంటున్నారు. అందుకనే మళ్ళీ మీరు ఆ పార్టీలో నిలదొక్కోవాలని చెప్పేసి అని ఈరోజు ఏదో ఆయన చెప్పాడని చెప్పేసి అని మీరు ప్రగల్భాలు పలుకుతున్నారు విడదల రజనీ గారు.
తస్మాత్ జాగ్రత్త. మీరు ఏ నియోజకవర్గానికైతే ఎమ్మెల్యేగా చేసి, ఏ నియోజకవర్గంలో మీరు మంత్రిగా చేసి ఎన్ని అరాచకాలు సృష్టించారో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలకు అందరికీ తెలుసు. అందుకే ఆ నియోజకవర్గంలో కార్యకర్తలు మిమ్మల్ని అందరినీ ఎక్కడ ఉరికిచ్చి ఉరికిచ్చి బాదుతారు, కొడతారేమోనని మీరు పోయి పక్క నియోజకవర్గం గుంటూరు టూకి వెళ్ళి అక్కడ మీరు పోటీ చేశారు. అయ్యో, మీ అనుంగు శిష్యులు మొత్తం కూడాను ఈరోజు ఎక్కడున్నారో అందరికీ తెలుసండి. విడదల రజనీ గారు, ప్రజాపాలన, పారదర్శక పాలన మా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఆ పాలన గురించి మాత్రమే మాట్లాడండి. అంతేగాని విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి, విద్యుత్ ఛార్జీలు ఎవరి ప్రభుత్వంలో పెరిగినాయో గతంలో అందరికీ తెలుసు. ఎస్సీ ఎస్టీలకు రావాల్సిన విద్యుత్ బకాయిలు కూడాను మీకు అనుకూలంగా మార్చుకొని ఎన్ని డబ్బులు తీసుకున్నారో మీ అందరికీ తెలుసు, మా అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. మూడోది, ఫీజు రియంబర్స్మెంట్, ఫీజు పోరు అని పెట్టారు. ఏ ఫీజులు పోరు, ఎక్కడి నుంచి వచ్చింది ఫీజు పోరు? 5 సంవత్సరాల్లో మీతో చేయాలి మేము ఫీజు పోరు, అంతేగాని మీరు చేస్తున్నది ఏంటి? ఏం చేశారు మీరు? ప్రజలకు అన్యాయం చేసి విద్యార్థుల జీవితాలు నాశనం చేసి గంజాయికి డ్రగ్స్కి విద్యార్థులను అలవాటు చేసిన ఘనత మీ ప్రభుత్వాన్ని కదా. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు విడదల రజని. అసలు నీకు కౌంటర్ ఇవ్వాలి, నీ గురించి మాట్లాడాలంటే మా హోమ్ మినిస్టర్ గారికో లేదంటే మా పుల్లారావు గారికో అవసరం లేదు. నాలాంటి సెకండరీ గ్రేడ్ నాయకురాలు, నాలాంటి ద్వితీయ శ్రేణి నాయకురాలు, ఒక దళిత బిడ్డను నేను మాట్లాడతాను. రా, ఇదే చిలకలూరుపేట నియోజకవర్గంలోకి వద్దాం, నాది పక్కనే నర్సరావుపేట నియోజకవర్గం. నువ్వు చేసిన రాజకీయ కుట్రల దగ్గర నుంచి, నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసిన అన్యాయాలు, నువ్వు చేసిన అక్రమాల దగ్గర నుంచి ప్రతిదీ నీ చిలకలూరుపేట నియోజకవర్గంలో ఎన్ఆర్టీ సెంటర్లో కూర్చొని డిబేట్ పెట్టుకుందాం. నీకు దమ్ముంటే, నువ్వు నిజంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తవైతే రా, ఎన్ఆర్టీ సెంటర్లో కూర్చుందాం, అక్కడే తెలుసుకుందాం. ఖబర్దార్ రజని, ఇంకొకసారి దళితుల గురించి, దళిత చట్టాల గురించి అసహనంగా నీచంగా మాట్లాడి దళితులకి అన్యాయం చేసే విధంగా మాట్లాడి మా మనోభావాలు దెబ్బతినే విధంగా నువ్వు మాట్లాడితే మాత్రం ఇదే చిలకలూరుపేట సెంటర్లో గుడ్డలు ఉప్పదీసి పరిగెత్తించి పరిగెత్తించి కొడతాం. జాగ్రత్త విడదల రజని.